ఎయిర్పోర్ట్లో చిన్న షాపింగ్ అండి. అప్పుడప్పుడు స్టడ్స్ కొంటూ ఉంటాను అనమాట. ఇక్కడ మంచి యూనిక్ పీసెస్ కనిపిస్తాయి. ఇవి చూడండి, భలే నచ్చాయి అనమాట నాకు. అండ్ ఇందులో చాలా ఉన్నాయి వెరైటీస్. అప్పుడెప్పుడో చిన్నగా ఉన్నప్పుడు చూసాం. 5 పైసలు, ఇదేమో 2 పైసా, నేను చూడలేదు, నాకు తెలీదు. అండ్ ఇవి కూడా చాలా బాగున్నాయి శారీ మీద పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ 3 పైసా, ఇది పౌండ్స్ అనుకుంటా, విక్టోరియా. ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటి డిఫరెంట్గా యాంటిక్ పీసెస్. ఇవి చాలా బాగుంటాయి, లైఫ్ టైం పెట్టుకున్నా ఏం పాడవు అనమాట. ఎంత నల్లగా అవుతూ ఉంటే అంత ఫ్యాషన్. సో చూస్తూ ఉంటే మీకు చూపించాలనిపించింది, ఇది కూడా నచ్చింది. కాస్ట్ వచ్చేసి 699 ఉంది, ఏదైనా తీసుకోవచ్చు. ఇదా ఇదా అని ఇంకా డిసైడ్ చేయలేదు. ఇది బాగుంది అనిపిస్తుంది. బోర్డింగ్ స్టార్ట్ అయింది, ఇంకా వెళ్ళిపోవాలి, షాపింగ్ ఆపేయాలి ఇంకా. Bye bye.